లాస్ట్ వీక్ మనము ఇప్పుడు దాకా నేర్చుకుంది ఏంటి అంటే మూన్ కొంత నేర్చుకున్నాం లాస్ట్ వీక్, కొంత నవాంశ కూడా నేర్చుకున్నాం లాస్ట్ ఫ్యూ వీక్స్లో. నా ఉద్దేశం ఏంటంటే ఇంకా నవాంశ చాలా ఉంది లాస్ట్ టైం చెప్పినట్టే, దాంతో పాటు కొద్దిగా దశాంశ కూడా కొంచెం నేర్చుకోండి బేసిక్స్, సో that మీరు బేసిక్గా ఎవరి జాతకం ఓపెన్ చేసైనా నవాంశ దశాంశ చూసి బేసిక్స్ తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ రెండు అయిన తర్వాత మిగిలిన గ్రహాలు నేర్పిస్తూ నవాంశలో ఇంకో నవాంశ దశాంశ కలిపి చూడడం ఎలాగా, అంటే D1, D9, D10 ఈ మూడు కలిపి చూసి డబ్బులు ఎలా వస్తాయి, ప్రొఫెషన్ ఎలా ఉంటుంది, ఆ రెండింటిని కూడా చెప్పొచ్చు. D10 బేసికల్గా ఏంటి అంటే D10 అంటే దశాంశ, డి అంటే డివిజను, 10 అంటే అంశ, దశ అంశ. సో ఒక రాశిని తీసుకొని 9 ముక్కలు చేస్తే నవాంశ అయింది. అదే రాశిని తీసుకొని, నమస్తే అమ్మ, అదే రాశిని తీసుకుని 10 ముక్కలు చేస్తే దశాంశ అవుతుంది. సో ఈ దశాంశని నవాంశలాగా కాకుండా దశాంశని కొంతవరకు ఇండివిజువల్ చార్ట్ లా కూడా, అంటే D1 chart లా కూడా విడిగా కూడా చూడవచ్చు. నేను చెప్పబోతున్న ఉద్దేశం ఏంటంటే D1లోని ఒకవేళ ఏమంటారు, మనం జనరల్గా ఏం చూస్తాం, ఉద్యోగం గురించి దశమ స్థానాన్ని చూస్తాం, 2, 6, 10 చూస్తాం లేదంటే. సో ఉత్త దశ స్థానాన్ని చూసి ఊరుకోకండి, 2, 6, 10 ఈ మూడు కూడా మీకు అర్థ త్రికోణాలు కనుక మూడింటిని కూడా చూడవలసి ఉంటుంది. అది కాక ఆరూఢాలు ఇంకా నేర్పించలేదు, ఆరూఢాస్ కూడా ఇంపార్టెంట్. సో ధనారూఢం అంటే A2 అంటారు, తర్వాత రాజ్యారూఢం అంటే A10 అంటారు, లాభారూఢం ఉంటుంది A11, వ్యయారూఢం ఉంటుంది, అది ఉపపదము. సో ఉపపదం నుంచి మనం పెళ్లికి సంబంధించినవి చాలా వరకు తెలుసుకున్న A10, A11, A2 ఈ మూడు కూడా మీకు ముఖ్యంగా డబ్బు సంపాదన గురించి, తర్వాత మన ఉద్యోగం ఎలాగ ఉండబోతోంది అన్న దాని గురించి చాలా వరకు డీటెయిల్ మనం D1 చూసి కూడా నేర్చుకోవచ్చు. సో ప్రస్తుతం నేను D10 cover చేస్తున్నాను. ఆరూఢాస్ నేర్చుకున్నప్పుడు A2, A10 అవి కూడా చూద్దాం. ఆరూఢాస్ మోస్ట్లీ ఈ D10 తర్వాత ఇంకా D7 ఒకటి ఉంది. ఈ రెండు నేర్పించిన తర్వాత ఆరూఢాస్.
సో ఈ కారకాంశ, ఈ D10లో కారకాస్ ఇంపార్టెంట్ కారకాస్ ఉంటాయి. ఎవరైనా D10లో ఏం చూస్తున్నాం మనము అంటే ఉద్యోగం ఎలా ఉంటుంది అన్నదాన్ని చూస్తున్నప్పుడు ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఓకే, ఉద్యోగంలో ఎప్పుడు ఇబ్బందులు ఉంటాయి. కొంతమంది చూడండి కొద్ది రోజులు ఉద్యోగం చేసి మానేసి తర్వాత business చేస్తారు, అలాంటి సమయం ఎప్పుడు వస్తుంది. లేదా కొద్ది రోజులు business చేసి నాకు business నచ్చలేదని చెప్పి వెనక్కి వెళ్ళిపోతారు ఉద్యోగం చేయడం కోసం, అలాంటిది ఎప్పుడు వస్తుంది. ఇలాంటివన్నీ కూడా మీరు D10 ఉపయోగించి చెప్పవచ్చు. ఓకే, D10లో ముఖ్యంగా రెండు కారకాస్ ఉంటాయి. ఒకటి మెర్కరీ, మెర్కరీ అంటే బుధుడు. ఓకే, రెండోది శని. బుధుడు బుద్ధికి కారణము. ఎవడైతే బాగా తెలివైన వాడు ఉంటాడో చూడండి, వాడు ఏం చేస్తాడు, వాడికి వాడే ఒక కంపెనీ స్టార్ట్ చేసి 10 మందికి ఉద్యోగం ఇస్తాడు. సో బుధుడు జనరల్ గా బుద్ధిని వాడమంటాడు. శని ముఖ్యంగా ఏం వాడమంటాడు అంటే ఉన్న శక్తిని, ఒంట్లో ఉన్న శక్తిని వాడి ఫిజికల్ గా లేబర్ చేయమంటాడు. సో కష్టపడి పనిచేయడానికి శని కావాలి కనుక ఎవరి కిందనైనా వంగి పనిచేయాలి అంటే శని కారకత్వాన్ని ఇస్తాడు కనుక ఉద్యోగంలో పెడతాడు. మెర్కరీ అలా కాదు. బుధుడు ఏం చేస్తాడు అంటే తెలివితేటలను ఉపయోగించి నువ్వే ఒక business పెట్టుకోవచ్చు కదా, 10 మందికి ఉద్యోగం ఇవ్వచ్చు కదా అన్నది మెర్కరీ పుష్ చేస్తాడు. సో ఈ రెండు కారకత్వాలు ఇంపార్టెంట్. సో D10 చార్ట్ని ఇండివిజువల్ గా చూసినప్పుడు ఎవరికైనా ఆరో ఇంట్లో, ఆరో ఇల్లు ఏమో సర్వీస్కి ఉపయోగపడుతుంది, అంటే ఉద్యోగానికి ఉపయోగపడుతుంది. సప్తమం business కి ఉపయోగపడుతుంది D10 చార్ట్లో. సో ఏం చేస్తారు అంటే మనం జనరల్గా ఎలాగైతే D1 chart చూస్తామో అదే రకంగా D10 చార్ట్ని ఓపెన్ చేసి చూస్తున్నప్పుడు ఏంటి అంటే ఆరో ఇల్లు బలంగా ఉందా, ఏడో ఇల్లు బలంగా ఉందా చూస్తాం. బలంగా ఉండడం అంటే లెక్క ఏంటంటే ఎక్కువ ప్లానెట్స్ దేంట్లో ఉన్నాయి, ఎక్కువ గ్రహాలు ఆరో ఇంట్లో ఉన్నాయా, ఎక్కువ గ్రహాలు ఏడో ఇంట్లో ఉన్నాయా చెక్ చేసుకుంటాం. ఒక్కోసారి అర్థ త్రికోణాలు, కామ త్రికోణాలు కూడా చెక్ చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా ఉపయోగపడేది ఏంటి అంటే ఆరో ఇల్లు ఉద్యోగానికి, ఏడో ఇల్లు business కి. కనుక ఆరో ఇంట్లో business కి సంబంధించిన ప్లానెట్ అయిన బుధుడు ఉన్నప్పుడు వాడు ఏం చేస్తాడంటే ఉద్యోగం చేస్తున్న వాడి మనస్సులోకి, వాడి మేధస్సులోకి ప్రవేశించి బుధుడు ఈ ఉద్యోగం మానేసేయి, నువ్వు తెలివైన వాడు కనుక నీకు నువ్వే ఒక business పెట్టుకోవచ్చును, ఎందుకు ఇలాగ ఒకటి కిందన పనిచేయడం అన్నది పదే పదే ప్రేరేపిస్తాడు ఆరో ఇంట్లో, దశాంశలో ఆరో ఇంట్లో ఉన్న బుధుడు. అలాగే ఎవడైనా business చేస్తున్నవాడు లేకపోతే business చేద్దామన్న కోరిక చిన్నప్పటి నుంచి ఉన్నవాడికి ఒకవేళ దశాంశలోని సప్తమంలో శని ఉంటే కనుక అమ్మో business పెడితే నష్టం వస్తుందేమో. ఓకే, చాలా మందికి భయం ఏంటి అంటే కావలసిన ఇంటిని పోషించవలసిన అవసరం ఉంటుంది, ప్రతి నెల ఉద్యోగం చేసి డబ్బు సంపాదించవలసిన అవసరం ఉంటుంది, కుటుంబాన్ని పోషించవలసిన అవసరం ఉంటుంది.
ఇలా లేని వాళ్ళు నూటికి ఒక్కరు కూడా ఉంటారని నేను అనుకోను. నూటికి ఒక్కరు కంటే తక్కువ ఉంటారు. అంటే వేలల్లో ఒక్కడికో లేకపోతే 10,000ల్లో ఒక్కడికో అవసరం ఉంటుంది. ఏ ఉద్యోగం చేయకపోయినా గడిచిపోయేటట్టు చాలా తక్కువ మంది ఉంటారు అలాంటి వాళ్ళు. అప్పుడు శని ఏం చేస్తాడంటే, సప్తమంలో ఉన్న శని నీకు ఎంత మేధస్సు ఉన్నా సరే నీకు ఉద్యోగం మానేసి నువ్వు ఒకవేళ ఇది పెడితే ఏమంటారు, business పెడితే నీకు నష్టం రావచ్చునేమో, ఎందుకు అక్కర్లేని గొడవ, ఇప్పుడు బాగానే ఉంది కదా ఉద్యోగంలోనే ఉండు అని పుష్ చేయొచ్చు. ఈ రెండు మీకు బుధుడి వల్ల శని వల్ల కనిపిస్తాయి.